హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అడపా పద్మగారు రచించిన పంచుకునే క్షణాలు కథ విందామా? ఉదయం ఎనిమిది గంటలైంది. కొడుకు కోడలు ఇంకా నిద్రలేచినట్లేరు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. రఘుపతికి కాఫీ తాగాలనుంది. ఇప్పటి వరకు ఇన్నేళ్లలో ఏనాడు కిచెన్లోకొచ్చి ఎరగడు. పోనీ ఎలాగో కాఫీ పెట్టుకుందామంటే ఇక్కడ ఎలా కలుపుకోవాలో అస్సలు తెలియదు. టీవీ పెట్టుకుని ఇండియా న్యూస్ చూస్తున్నాడు. గుడ్ మార్నింగ్ డాడీ, మెట్లు దిగుతూ హాల్లోకి వచ్చాడు సందీప్. గుడ్ మార్నింగ్ రా అన్నాడు రఘుపతి. జెట్లాగ్ ఇంకా పోలేదా డాడీ, అప్పుడే లేచారు? కాఫీ కలుపుతూ అన్నాడు సందీప్. ఎర్లీగా లేచే అలవాటు కదా, జెట్లాగ్ కూడా ఉందనుకో, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు రఘుపతి. స్వెట్టర్ వేసుకున్నా ఇంకా చలిగానే ఉందిరా దీపు, కొడుకుతో అన్నాడు రఘుపతి. ఫ్లోరిడా స్టేట్లో వెదర్ మన ఇండియా వెదర్ లాగానే ఉంటుంది డాడీ. ఇక్కడ టాంపాలో అయితే ఎండ బాగా వస్తుంది, వర్షాలు కూడా ఎక్కువే. వేరే స్టేట్స్లో స్నో పడుతుంది, ఇక్కడే బెటర్ ఇంకా అన్నాడు సందీప్. తండ్రి కొడుకులిద్దరూ కాఫీ తాగుతూ కబుర్లలో పడ్డారు. వారమైంది రఘుపతి కొడుకు దగ్గరికి అమెరికా వచ్చి. భార్యా వియోగంతో ఒంటరిగా ఉన్న తండ్రిని గొడవ చేసి రప్పించాడు సందీప్. మొదటిసారి అమెరికా వచ్చాడు రఘుపతి. ఓ గంట తర్వాత రెండు బ్రెడ్ ముక్కలకి జామ్రాస్ తీసుకొచ్చాడు సందీప్ బ్రేక్ఫాస్ట్ అంటూ. చేసేదేం లేక అవే తిన్నాడు, అలవాటు లేకపోయినా. కోడలు ఇంకా లేవలేదు మరి. తండ్రితో కబుర్లు చెప్పుకుంటూ చకచకా కూరగాయలు కట్ చేశాడు. చిక్కుడుకాయలు వలిచి కూర చేశాడు. సాంబార్ పెట్టాడు. ఇన్స్టెంట్ పాట్లో రైస్ కడిగి పెట్టి ఆన్ చేశాడు. వంటంతా వీడి చేస్తున్నాడేంటి? పెళ్ళై సంవత్సరం కావస్తుంది, కోడలు ఏ పనులు చేయదా? మనసులో సందేహం మొదలైంది. తండ్రి సందేహం అర్థమైనట్టు, సాటర్డే వంట నేను చేస్తాను డాడీ, సండే డ్యూటీ నందినికి, మిగిలిన రోజుల్లో ఇద్దరం కలిసి చేసుకుంటేనే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళగలిగేది అన్నాడు సందీప్. వీడి మొహం ఇలా అలసిస్తే నెత్తికెక్కి ఇంక మాట వింటుందా అసలు? చిరాగ్గా అనిపించింది రఘుపతికి. గుడ్ మార్నింగ్ మావయ్య గారు, కిందికి వస్తూనే విష్ చేసింది నందిని. గుడ్ మార్నింగ్ తల్లి అంటూనే ఉలిక్కి పడ్డాడు ఆ పిల్ల వాలకం చూసి. రోజూ స్టైల్గా వదిలేసిన జుట్టుకి పిలకలా రబ్బర్ బ్యాండ్ పెట్టింది. జుట్టంతా చిందరవందరగా ఉంది. చారలు చారలు నైట్ ప్యాంటు, నైట్ షర్టు, బొట్టులేని మొహం, బోసి చేతులు. వచ్చి సందీప్ పక్కన నిలబడింది. బొత్తిగా ఆడా మగ తేడా లేకుండా పోతుంది. పెళ్లిలో ఎంత లక్షణంగా ఉంది పిల్ల అని అనుకున్నాడు. డాడీ, ఆఫ్టర్ లంచ్ మనం ఇండియన్ స్టోర్స్కి కాస్కోకి వెళ్దాం గ్రాసరీస్ కోసం అన్నాడు సందీప్. అలాగే అన్నాడు రఘుపతి. నందు, ఈ వారం నువ్వే పే చేయాలి, నీ కార్డు మర్చిపోకు అన్నాడు సందీప్. షూర్ దీపు అంది నందిని. రఘుపతికి అయోమయంగా ఉంది. వీళ్ళు భార్యాభర్తలా రూమ్మేట్సా, ఇంత కమర్షియల్గా ఉన్నారేంటి అనుకున్నాడు. పటేల్ బ్రదర్స్లో కూరగాయలు సరుకులు కొనుక్కుని దారిలో కాస్కోలో షాపింగ్ పూర్తి చేసుకుని కోక్స్ తాగుతూ అక్కడే కూర్చున్నారు కొద్దిసేపు. బర్త్డే పార్టీలని వీకెండ్లలో ఏ అర్ధరాత్రో ఇంటికి చేరుతారు. ఎవరి కారు వాళ్లదే, ఎవరి దారి వాళ్లదే. భర్త తిన్నాడో లేదో భార్యకి అవసరం లేదు.
భార్య ఎప్పుడు ఇల్లు చేరుతుందో భర్తకక్కర్లేదు. ఇదేం కాపురమో మింగుడు పట్టం లేదు రోజులు గడిచే కొద్దీ రఘుపతికి. సందీప్ భార్యని ఒక్క మాట అండు, అంతా ఆమె ఇష్టమే. అస్సలు నచ్చటం లేదు కొడుకు ధోరణి రఘుపతికి. క్షణక్షణం మెసేజీలిద్దరు, పోట్లాటలు కూడా మెసేజ్ రూపంలోనే. గమనిస్తున్న కొద్దీ ఏదో తెలియని అనీజినెస్. చిన్న చిన్న విషయాలకు అలకలు కోపతాపాలు ఎక్కువే నందినికి. అందరికీ తెలిసేలానే బాహాటంగానే అలుగుతుంది. భార్యని కంట్రోల్లో పెట్టుకోవడం చేతకాదని కోపం వచ్చింది రఘుపతికి. వారమంతా ఆఫీసులో బిజీ ఇద్దరికి, వీకెండ్లో స్నేహితులు, పార్టీలు. ఇల్లు సర్దుకోవడం ఎప్పుడో. ఏమైపోతుంది మన కుటుంబ వ్యవస్థ? వీళ్లే ఇలా ఉన్నారా? ఈ తరమంతా ఇలానే అధ్వానంగా తయారయ్యారా అనుకున్నాడు మనసులో. రెండు రోజులు హాలిడేస్ వచ్చాయి. Thanks giving అట. చాలా వాటి మీద ఆఫర్లు పెట్టారని షాపింగ్కి బయలుదేరారు ముగ్గురు. ఇక్కడ డీల్స్ ఉన్నప్పుడే కొనుక్కోవాలి మావయ్య గారు, చాలా తక్కువకు వస్తాయి హుషారుగా చెప్పుకుపోతుంది నందిని. డబ్బంటేనే విలువలేదు ఈ కాలం పిల్లలకు. మగవాళ్లు ఖర్చు పెడుతుంటే భార్యలు పొదుపు చేసేవాళ్లు ఇంతకుముందు. ఇప్పుడు ఆడపిల్లలు పెట్టే ఖర్చులకు అప్పుల పాలైపోతున్నారు భర్తలు. ఒక్క డ్రెస్ కొనాలంటే గంటలు గంటలు టైం కేటాయిస్తారు. ఏది కొన్నా మళ్లీ ఇద్దరు కలిసే వెళ్తారు. ఇద్దరూ టైం వేస్ట్ చేసుకోవడం చూసి కోపం వస్తుంది రఘుపతికి. సందీప్ మంచి బ్రాండెడ్ షూస్ గిఫ్ట్గా ఇచ్చాడు తండ్రికి. నందిని కాస్ట్లీ గ్లాసెస్ కొని ఇచ్చింది మామగారికి, వద్దన్నా వినకుండా. మీరు కొనుక్కోకుండా నాకు దేనికి అంటే నవ్వేశారు. కానీ ఏం కొనలేదు ఎందుకో. ఇంటికి వెళ్లేసరికి గుమ్మం ముందు అమెజాన్ నుండి వచ్చిన పార్సిల్ ఒకటి, ఇంకొక పెద్ద అట్టపెట్టె ఉన్నాయి. అది సంగతి. ఆన్లైన్ షాపింగ్ చేశారన్నమాట. వాటిని తీసుకుని లోపలికి నడిచారు. సందీప్ ఎప్పటి నుండో కొనుక్కోవాలనుకుంటున్న గిటార్ని బహుమతిగా ఇచ్చింది నందిని. సందీప్ ఏమో నందినికి యాపిల్ వాచ్ ప్రెజెంట్ చేశాడు. ఇవన్నీ దండగమారి ఖర్చులు అనుకున్నాడు మనసులో రఘుపతి. మొదటి పెళ్లి రోజునాడు ఇద్దరూ లీవ్ పెట్టారు. దగ్గర్లోనే హిందూ టెంపుల్ ఉంటే ముగ్గురు వెళ్లి దర్శనం చేసుకునొచ్చారు. జానికి సంవత్సరికం అవలేదు కదా, పూజలు చేయటం లేదు, అందుకే దైవ దర్శనం మాత్రమే చేసుకున్నారు. చక్కగా చీర కట్టుకుని నందిని, శర్వాణిలో సందీప్ ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు. చాలా వెరైటీస్ చేశారు నందిని సందీప్ కలిసి. సాయంత్రం బ్యాక్ యార్డ్లో ఉన్న గార్డెన్లో కూర్చుని ఉన్నాడు రఘుపతి. ఎన్నో పూల మొక్కలు, గులాబీలు, ద్రాక్ష తీగలు విచ్చుకుంటున్న నైట్ క్వీన్, పచ్చటి లాన్తో పొదరిల్లులా ఉందక్కడ. కాస్తంత దూరంగా ఉన్న స్వింగ్లో కూర్చొని ఫోన్లో మాట్లాడుతుంది నందిని. అవును మమ్మీ, చాలా హ్యాపీగా ఉన్నాను. దీపు చాలా మంచివాడు. నేను ఎంత స్వేచ్ఛగా ఉన్నానంటే అచ్చం మన ఇంట్లో నీ దగ్గర ఉన్నట్టు, నాకు నచ్చినట్టు, నాకు లేవాలనిపించే వరకు నిద్రపోతాను. దీపు వంట చేస్తే శుభ్రంగా తినేస్తాను. ఏది కావాలన్నా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. తనతో పంచుకునే క్షణాలు నాకు చాలా విలువైనవి. నిజానికి తను ఏ రోజు నా శాలరీ అడగలేదు మమ్మీ. నీ శాలరీ నీ ఇష్టం అంటాడు. కానీ నేనే దీపుతో పాటు ఖర్చు పెడతాను, ఎవరి డబ్బైతే ఏంటి అని. నువ్వు చెప్పినట్టు నిజమైన స్నేహితుడు భర్తే మమ్మీ. దాంపత్యంలో ఉండవలసింది స్నేహమే. నా మీద ఎంతో ప్రేమ, నాకు అంతకు మించిన నమ్మకం. తన ప్రేమ లేకపోతే బ్రతకలేనేమో అన్న భయమే తప్ప భర్తంటే భయపడుతూ బతికేడవలేని మా అత్తగారిలా నేను అంది నందిని. ఉలిక్కిపడ్డాడు రఘుపతి. మా అత్తగారిలానా అంటే జానకిలానా ఆలోచనలో పడ్డాడు. జానకి నందిని తల్లి శారద ఇద్దరూ చిన్ననాటి స్నేహితురాళ్లే. శనివారమని తెల్లవారుజామున చక్కగా సుప్రభాతం చదివి గంట మోగిస్తూ శ్రీనివాసునికి హారతిచ్చింది జానకి. కామన్ సెన్స్ ఉందా నీకు? నిద్రపోతుంటే నీ పూజలేంటి? ఇంతెత్తున ఎగిరిపడ్డాడు రఘుపతి. ఆమెకేమీ తెలియదన్న చిన్నచూపు. ఆమెను అడగటం నామోషి. షాపింగ్కి తీసుకెళ్లేవాడు కాదు. ఏ ఫంక్షన్కి రెడీ అయినా ఒక్క కాంప్లిమెంట్ కానీ, వంట బాగుందని చెప్పడం కానీ, కలిసి తింటం కానీ ఎప్పుడూ లేదు. భర్తంటే ఇలాగే ఉండాలని అనుకున్నాడు. ఎంత మూర్ఖత్వం! భార్యని కంట్రోల్లో పెట్టాలనుకున్నాడు కానీ కట్టుబడి ఉండటం ఆమె గొప్పతనమని అర్థం కాలేదప్పుడు. అందుకనేమో తన ప్రపంచాన్ని తానే సృష్టించుకుంది. ఒక్కగానొక్క కొడుకు చదువు పేరుతో హాస్టల్లో ఉండేవాడు. అత్తమామల్ని బంధువుల్ని బాధ్యతగా చూసింది. ఇంటి ముందు వెనక చక్కటి గార్డెన్ వేసుకుని రోజూ కాఫీ తాగుతూ ఆకుల్ని పూలను పలకరించుకుంటూ తిరిగేది. ఎందరో స్నేహితులు. చేయూతనివ్వటంలో ఎప్పుడూ ముందుండేది. బిజినెస్లో టెన్షన్ అంతా ఆమె మీద చూపేవాడు. ఎంతటి సహనశీలి! ఏనాడు పల్లెత్తి ఒక్క మాట అనేరగదు. కాపురాలు నిలబెట్టుకోవటం ఏ తరమైనా వాళ్ల చేతిలోనే ఉందేమో. కొడుకు కాపురం చూసి అపార్థం చేసుకున్నాడు కానీ తాను చేజార్చుకున్నదేమిటో తెలుసుకోలేకపోయాడు. ఇప్పుడు తెలిసి ఉపయోగం లేదు. ఈ తరం పిల్లల జీవనశైలి ఇది. తప్పు పట్టలేం. వాళ్లకేం కావాలో అది సాధించుకోగలరు. పెద్దగా నవ్వులు వినపట్టంతో ఆలోచన నుండి బయటపడ్డాడు. ఐస్ క్రీం తింటూ నవ్వులు పంచుకుంటున్నారు నందిని సందీప్లు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.